బ్రహ్మసూత్రం శివలింగాన్ని దర్శిస్తే జీవితం ధన్యమవుతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి శివలింగం అప్లాండ్ ఏజెన్సీ ప్రాంతంలో ఉండటం విశేషం. jangareddigudem మండలం గురవాయిగూడెంలో శివాపురం నందు వేంచేసి ఉన్న రాజ్యశ్యామల పూర్వక శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం భక్త సంద్రమైంది. బ్రహ్మసూత్రం శివలింగం స్వయంభూ వెలిసిన క్షేత్రంగా ఈ శివాలయం పేర్కొంది. తణుకు సమీపంలో తేతలి వద్ద బ్రహ్మసూత్రం శివలింగం ఉండగా అటువంటి శివలింగం ఉన్న క్షేత్రం గురవాయిగూడెంలో శివాపురంలో వేంచేసి ఉన్న శివాలయంలో బ్రహ్మసూత్రం శివాలయం ఉండటంతో భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లిస్తున్నారు. దల్లి సూర్యనారాయణ రెడ్డి ఆలయ నిర్మాణకర్తగా, ఆయన తనయుడు దల్లి గోపీనాథ్ రెడ్డి ఆలయ ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు. కమిటీగా ఏర్పడి ఈ శివాలయంలో పర్వదినాల్లో అభిషేకాలు, హోమాలు చేస్తున్నారు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా శుక్రవారం రాత్రి శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. బాకి సోమేశ్వర రెడ్డి, వరలక్ష్మి దంపతులు ఉభయదారులుగా వ్యవహరించారు. ఆలయ అర్చకులు సైతం శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించడంతో భక్తులు భారీ స్థాయిలో ఆలయానికి తరలి వస్తున్నారు. ఇటీవల కాలంలో ఆలయంలో చేసిన రాజ్య శ్యామల సమేత రాజరాజేశ్వరి రామలింగేశ్వర స్వామికి రుద్రాభిషేకం చేస్తున్న తరుణంలో స్వామివారి ఎదురుగా ఉన్న త్రిశూలం అభిషేకం అయ్యేంత వరకు దానికంతటదే ఊగుతూ భక్తులకు దర్శనమివ్వడంపై శివాపురంలో శివాలయం మరింత ప్రసిద్ధికెక్కింది. ఈ ఆలయంలో నిర్వహించిన గణపతి, పాండవ గణపతి, విఘ్నేశ్వర చండీ హోమం చేసినప్పుడు హోమగుండంలో వివిధ దేవతామూర్తుల ఆకారాలు దర్శనమిచ్చాయని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. బ్రహ్మసూత్రం శివలింగాకారాన్ని దర్శించి స్వచ్ఛమైన కోరికలు తీరాలని మొక్కుకుంటే అభిష్టం నెరవేరుతుందని భక్తులు తెలియజేస్తున్నారు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా చేసిన కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఆలయంలో వెంచేసి ఉన్న రెండు శివలింగాకారాలకు, అమ్మవారి విగ్రహాలకు నక్షత్ర హారతినిచ్చారు. భారీ స్థాయిలో అన్నదానం చేశారు. ఆలయంలో నిర్వహించే వివిధ పూజాది కార్యక్రమాల గురించి ఆలయ అర్చకులు SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు. స్వామివారి పూజాది కైంకర్యాల్లో పాల్గొని తరించాలని కోరారు.
గురువే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 రాజశ్యామలాపూర్వక రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం, శివపురం, గురవాయిగూడెం స్వామి. స్వామివారు స్వయంభూ బ్రహ్మసూత్ర శివలింగం స్వామి. స్వామివారి దర్శనమే మహద్భాగ్యం స్వామి. ఈ స్వామివారు సాక్షాత్తు రాముల వారు ప్రతిష్ఠించినటువంటి లింగం స్వామి. అందుకే స్వామివారి పేరు రామలింగేశ్వర స్వామి. ఈ స్వామి సన్నిధిలో ప్రతి సోమవారం, శనివారం రుద్రాభిషేకాలు జరుగుతాయి స్వామి. అలాగే ప్రతి త్రయోదశి తిథి నాడు నందీశ్వరుడి అభిషేకం జరుగుతుంది స్వామి. అష్టమి రోజున కాలభైరవ స్వామి అభిషేకం జరుగుతుంది స్వామి. ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారి కళ్యాణం జరుగుతుంది స్వామి. కళ్యాణానికి ముందుగా ఉదయం 5 గంటలకు స్వామివారి యొక్క మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, తదుపరి రుద్రహోమం, సాయంత్రం 5:30 గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణానంతరం స్వామివారి అన్నప్రసాదం, స్వామివారికి మహానైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని అన్నప్రసాదానిగా భక్తులకి వితరణ చేస్తాం స్వామి. ఇది స్వామివారి గురించి.